Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు షబీర్ అలీ తనయుడు మహమ్మద్ ఇలియాస్ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ పార్టీ సమీక్ష సమావేశంలో యువజన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఇలియాస్ మాట్లాడుతూ, షబీర్ అలీని ఆదరించినట్లు నన్ను కూడా ఆదరించండి. యువజన అధ్యక్షుడిగా పార్లమెంట్ నియోజకవర్గంలో మంచి విజయానికి తోడ్పడతా. నా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడడమే నా లక్ష్యమని అన్నారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కనసేన గారికి కండువా వేసి సత్కారం, రోహిత్ గారికి కండువాతో సత్కారం, గారికి కామారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సత్కారం. దయచేసి ప్రెస్ వాళ్ళకి సహకరించి వారిని ఆమేర్ గారు, వారి మిత్ర బృందం అజ్మత్, ఆమేర్ ఇద్దరిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తా ఉన్నాం. జిల్లా యూత్ కాంగ్రెస్ సమీక్షా సమావేశం సందర్భంగా ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో కార్యక్రమ ఎజెండా చదివి వినిపించడం జరుగుతుంది. కామారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన తీసుకురావడం ద్వారా దేశ సమగ్రతను కాపాడతామని ప్రతిజ్ఞ
పేరు పేరుగా మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ అందరికీ కృతజ్ఞతలు. ఇంత పెద్ద స్థాయిగా అందరు ఏకతాటి అయి మన కామారెడ్డి పార్టీ ఆఫీస్లో ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు, ఇంకోటి నాకు సమానం చేసుకుంటా మీరందరూ ఇంత సమయం ఇచ్చినందుకు చాలా చాలా thanks. మీ ప్రేమ, మీ అభిలాషం, ఇవాళ నేనంటే గుర్తింపు షబీర్ అలీ గారి వల్ల. ఆయన పేరు నాకు వచ్చింది కాబట్టి ఈ ప్రేమ మీ ఇంతగానో మీరు చూపెడుతున్నారు. చాలా చాలా thanks. వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, అట్లానే మా నూతన ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి సాబ్తో మనం కలిసికట్టుగా ఈసారి పార్లమెంట్ ఎలక్షన్ గట్టిగా కష్టపడి పార్లమెంట్ సీటు కైవసం చేద్దాం, యువతకి ప్రోత్సాహం చేద్దాం అని ఒక ఆదర్శం నిదానంతో మనం ముంగటెళ్దాం. దానివల్ల నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పగించినందుకు మా పెద్దోళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ సహాయం వల్ల మనం మంచిగా ముంగటెళ్ళి ఈసారి మాత్రం పార్లమెంట్ ఎన్నికల్లో మంచి విజయం సాధించి congress పార్టీకి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి మనం తోడుందామని ఒక ప్రతిజ్ఞత చేసుకుంటా అందరు కష్టపడదాం. ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ, మా కౌన్సిలర్, మా యంగ్ టీం ఉన్నారు, మా మండల వైజ్గా వాళ్ళందరికీ కృతజ్ఞతలు. Thank you.